బీఆర్ఎస్ హయాంలో పది సంవత్సరాలు ఎంపీగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా కొత్త ప్రభాకర్ రెడ్డి దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి ఏనాడు పార్లమెంట్లో నోరు తెరిచి మాట్లాడలేదని, కాంగ్రెస్ మంత్రుల మీద విమర్శలు చేయడం సిగ్గుచేటని టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రవణ్ కుమార్ రెడ్డి అన్నారు. పది సంవత్సరాల్లో ఏనాడు కూడా ఒక్క రూపాయి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయని నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తే ఊరుకునేది లేదన్నారు.
స్థానిక శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు ప్రభాకర్ రెడ్డి గారు రకరకాల ఆరోపణలు మా జిల్లా మంత్రుల మీద చేసిండ్రు. నేను ప్రత్యేకంగా ఆయన అడగదలుచుకున్నా, పది సంవత్సరాలు నువ్వు ఎంపీగా చేసినావు. పది సంవత్సరాలు నువ్వు ఎంపీగా చేసినప్పుడు ఈ దుబ్బాక ఈ ప్రాంతానికి, దుబ్బాక నియోజకవర్గానికి అక్కడ గజ్వేల్లో జరిగే అభివృద్ధి నీకు కనపడలేదా? ఇక్కడ సిద్దిపేటలో జరిగిన అభివృద్ధి నీకు కనపడలేదా? నువ్వు చేతులు మడుచుకొని పోయి ఆడ మామ అల్లుని దగ్గర నువ్వు ఉన్నావు తప్ప ఓ దిక్కు మళ్ళా ఉత్తరంలో ఉన్న సిరిసిల్ల అభివృద్ధి నీకు కనపడలే. నువ్వు ఏం చేసినావు నీ కంట్రిబ్యూషన్ పది సంవత్సరాల దుబ్బాకకి? పది సంవత్సరాల్లో ఏం ఏమి నోట్వర్ది కంట్రిబ్యూషన్ చేసినట్టు చెప్పు. ఆడ వేల కోట్ల రూపాయల అభివృద్ధి సిద్దిపేటకి, గజ్వేల్కి, సిరిసిల్లకి అవుతుంటే దుబ్బాక నియోజకవర్గానికి మూడు దిక్కుల ఉన్న ఈ నియోజకవర్గాలలో అవుతుంటే దాంట్లో ఒక పది శాతం అన్న అభివృద్ధి దుబ్బాక నియోజకవర్గానికి అయిందా? దుబ్బాక వాసులని ఈ ఈ ఈ ప్రాంతం, ఈ నియోజకవర్గం ప్రాంతం సంబంధించిన ప్రతి ఒక్క రైతుకైనా నిరుపేదలకైనా అడగండి, ఈ ప్రాంతానికి ఎటువంటి అభివృద్ధి వచ్చింది గత పది సంవత్సరాలల్లా టీఆర్ఎస్ హయాంలో? అరే గటువంటిది నువ్వు చేయను అనివి ఇవాళ పండుకొని పది సంవత్సరాలు నువ్వు ఒక ఎంపీగా ఉండంగా నువ్వు నోరిప్పకుండా మాట్లాడకుండా నువ్వు ఉన్నోనివి, అధికార పార్టీలో ఆ రోజు ఉన్నోనివి. ఈరోజు నీకు నీకు ఎవరు జ్ఞానం ఇచ్చిండో నాకు తెలియదు. మన నాకు తెలిసి ఆ మామ అల్లుళ్ళే నీతో మాట్లాడిస్తున్నట్టున్నారు. సోయి లేకుండా పండుకున్నోనివి ఇవాళ లేచి ఆ మంత్రి ఏం చేయలేదు, ఈ మంత్రి ఏం చేయలేదు, ఈయనకు తెలియదు ఆయనకు తెలియదు అని చెప్పి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ఓసారి అద్దం పెట్టుకొని చూసుకో గత పది సంవత్సరాలు నువ్వు ఏం చేసినావని. ఒక దిక్కు నువ్వు ఇట్లా మెడ తిప్పుకొని మూడు దిక్కులలో నీకు నియోజకవర్గాలు, చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల అభివృద్ధి నీకు కనపడలే, నీకు దుబ్బాకలో చేసిన నీ కంట్రిబ్యూషన్ లేదు. ఇవాళ సరే ఈ వీళ్ళు వాళ్ళు మన ప్రజలే దేవుళ్ళు, మొత్తం మీదనైతే నోరైతే ఇప్పడం మొదలుపెట్టినావు. పదేళ్ళు నువ్వు నీ దుబ్బాక గురించి, నీ ప్రాంతం గురించి ఒక రోజైనా పార్లమెంట్లో నువ్వు నోరిప్పి ఏదైనా మాట్లాడినావా? ఒక రోజైనా?